Teenmar Reviews అవి ఇవాళ వీడియో వచ్చేసరికి Tuk Tuk ఒక మూవీకి సంబంధించిన రివ్యూ తీసుకొచ్చిన. ఈ మూవీ వచ్చేసరికి ఓటీటీ ప్లాట్ఫామ్లో అవైలబుల్ ఉంది, ఈటీవీ విన్ యాప్లో అనమాట. సో రివ్యూ స్టార్ట్ చేసే ముందు చిన్న రిక్వెస్ట్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం అనమాట. సో ఇక్కడ మూవీ చూసుకుంటే మాత్రం పోయి ముగ్గురు పోరలు దోసగాలు ఉంటారు. వాళ్ళ లైఫ్లో అన్ఎక్స్పెక్టెడ్గా ఒక స్కూటర్ వస్తుంది. ఆ స్కూటర్ నుంచి ఆత్మ ఎలా వచ్చింది, అక్కడ నుంచి ఎక్కడ ఏమైంది అనే దాని మీదనే స్టోరీ అనమాట. అసలు ఏం జరిగింది, ఆమె చనిపోయిందా బతుకుందా తెలిసిందా, ఏంది కథ అనే దాని మీద మీరు మూవీ చూడాల్సిందే. కొన్ని సీన్స్, కొన్ని సిచ్యువేషన్స్ పిల్లలు కొన్ని ఏజ్కి అది కొంచెం ఎక్కువనే అనిపిస్తుంది. సో కొంచెం ఆక్వర్డ్గా అనిపిస్తుంది. అండ్ పర్లేదు భయ్, మనకి ఓల్డ్ క్లాసిక్ అప్పట్లాగా లుక్ లాగా అయితే కనిపిస్తుంది అనమాట. అంటే ఇప్ ఇప్పుడున్న సిచ్యువేషన్స్ కాకుండా లైక్ నైంటీస్ ట్వంటీస్ ఉన్న టైం అలాంటి టైం లైన్లో కనిపిస్తుంది. సినారియోస్ అవన్నీ కూడా అప్పట్లో మనకి సీడీలు కూడా చూపించడం కదా, ఆ సీడీలో ఒకటి రెండు సీన్స్ ఉంటాయి. అండ్ వినాయకుంది కానీ ఆ సోల్డరింగ్ అది వెల్డింగ్ చేసి ఆ బండిని కాస్త స్కూటర్కి ఆటోకి మధ్యలో తయారు చేస్తారు. కాన్సెప్ట్ అయితే జర బాగుంది భయ్. అండ్ ఫైనల్గా ఆత్మ ఏమైంది, ఆ బండిలోకి చెల్లిపోయిందా లేదా అనే దాని మీదనే స్టోరీ నడుస్తుంది అనమాట. ఈ పోరగాళ్ళు ఆ ఆత్మకి సహాయం చేసిరా లేదా అనే దాని మీద ఉంటుంది. ఒకటి రెండు సీన్స్ స్కిప్ చేస్తే ఓవరాల్గా మూవీ వాచబుల్ ఏవై. అండ్ ఫైనల్గా మూవీకి ఒక మాట చెప్పుకోవాలంటే అప్పటి సిచ్యువేషన్స్ చూపించింది అనమాట. అండ్ ఓవరాల్గా చూసుకుంటే మూవీ వాచబుల్. నేను ఇచ్చే ఈ మూవీకి రేటింగ్ చూసుకుంటే two out of five ratings ఇస్తున్నా. అరే అదేందన్న అంత తక్కువ రేటింగ్ ఎందుకు ఇచ్చినా, టూ ఎందుకు ఇచ్చినావు అని అంటే ఒకటే మాట, స్టోరీ చాలా ప్రిడిక్టబుల్ ఉంటుంది. నెక్స్ట్ ఇదే సీను, నెక్స్ట్ ఇట్లా అన్నట్టుగా అనిపిస్తుంది అనమాట. సో కొంచెం ఆర్టి కొన్ని సీన్స్ ఆర్టిఫిషియల్ లాగా అనిపిస్తుంది, అంటే యాక్టర్స్ నటిస్తున్నట్టే ఉండదు. కొంత కొంతమంది యాక్టర్స్ అయితే జస్ట్ మాట్లాడినామంటే మాట్లాడినామా, డైలాగ్స్ ఇచ్చినామంటే డైలాగ్స్ ఇచ్చినామంటే ఆ ఫీల్ కానీ ఆ ఎమోషన్ కానీ కొంతమంది యాక్టర్స్ లాగా అనిపించదు. అండ్ కొన్ని సీన్స్లో లాజిక్ సెన్స్ కానీ లాజిక్ ఉండదు అనమాట. సో ఆమె ఎక్కడ పోయింది ఏందనేది కూడా కొంచెం మిస్టరీ లాగానే ఉంటుంది. అండ్ ఇంకొక పర్సన్ కూడా ఉంటారు లవర్ అనేసి, అతనిది కూడా స్టోరీ చెప్పారన్నమాట. తర్వాత చెప్తాను అనేసి అయితే పోయి అంటే దీనికి కంటిన్యూషన్ లాగా ఇచ్చేటట్టే ఎండింగ్ ఇచ్చారనమాట. పెద్దగా ఎండింగ్ చెప్పాను, క్లియర్ చేసింటే అయిపోయేది. సో ఓవరాల్గా చూసుకుంటే మాత్రం కొన్ని సీన్స్ స్కిప్ చేసేస్తే ఓవరాల్గా మామూలుగా సిక్స్టీన్ ప్లస్ వాళ్ళతో వాచ్ చేయాల్సిన చూడొచ్చు, ఫ్యామిలీతో చూ చూడొచ్చు. అయితే నా అడ్వైజ్ అనమాట. ఇది నా రివ్యూ, నా ఒపీనియన్ అనమాట. నచ్చి మంచి లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.